Hi friends, welcome to G V R LearningSpot. ఈరోజు ఆగస్ట్ నెలకు సంబంధించిన most important and fire questions చూద్దాం. కరెంట్ అఫైర్స్వి మిస్ కాకుండా చూసేయండి. రైట్, ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి భారతదేశంలో అత్యధిక కాలం పాటు హోమ్ మినిస్టర్గా పనిచేసిన వ్యక్తి ఎవరు? సరైన సమాధానం అమిత్ షా. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఆరో తారీఖు అమిత్ షా భారతదేశంలో అత్యధిక కాలం పాటు హోమ్ మినిస్టర్గా కొనసాగిన రికార్డు సృష్టించారు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్కి వెళ్దాం. పిఎం మాతృవందన యోజన పిఎంఎంవివై కింద ఎన్ని రూపాయలు ఆడపిల్లలకు సహాయం అందిస్తుంది గవర్నమెంట్? సమాధానం ఆరు వేల రూపాయలు. పిఎంఎంవివై కింద గర్భిణీలు మరియు బాలింతలకు ఆరు వేల రూపాయలు గవర్నమెంట్ నుంచి ఆర్థిక సహాయం అందించబడుతుంది. రైట్, నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్. భారతదేశం ఆగస్టు పదహైదు రెండు వేల ఇరవై ఐదున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏ కార్యక్రమాన్ని ప్రారంభించింది? ఆన్సర్ నూతన విద్యా విధానం. ఈ విధానం విద్యారంగంలో సంస్కరణలను తీసుకురాబోతోంది. ఫోర్త్ వన్, ప్రస్తుత ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఈసి జ్ఞానేష్ కుమార్పై ఎందుకు వివాదం మొదలైంది? సమాధానం ఎన్నికల ఓటు ఓటు చోరీ ఆరోపణలు. లోక్సభ ఎన్నికల్లో ఓటు చోరీ ఆరోపణల నేపథ్యంలో జ్ఞానేష్ కుమార్పై అభిశంసన తీర్మానం ప్రతిపాదించారు. ఫిఫ్త్ వన్, నూట పదమూడవ రాజ్యాంగ సవరణ బిల్లులో ప్రతిపాదన ప్రకారం ఏ పరిస్థితుల్లో ప్రధాని లేదా ముఖ్యమంత్రి తమ పదవిని కోల్పోయే అవకాశం ఉంది? ఆన్సర్ ముప్పై రోజుల కంటే ఎక్కువ జైలు శిక్ష అనుభవిస్తే తమ పదవిని కోల్పోయే అవకాశం ఉంది. నూట పదమూడవ రాజ్యాంగ సవరణ బిల్లు ప్రకారం ముప్పై ఏ మంత్రి అయినా సరే, ప్రజల చేత ఎన్నుకోబడిన ఏ మంత్రి అయినా సరే ముప్పై రోజులు జైలు శిక్ష అనుభవిస్తే తమ పదవిని కోల్పోతారు. నెక్స్ట్, ఆన్లైన్ గేమింగ్ నియంత్రణ కోసం ప్రవేశపెట్టిన బిల్లు పేరు ఏమిటి? Answer online gaming prohibition and regulation bill. ఈ బిల్లు ప్రధాన ఉద్దేశం ఆన్లైన్ గేమింగ్లో జరుగుతున్న మోసాలు కానీ, ఆర్థిక నష్టాలు కానీ, ఆత్మహత్యలు ఇవన్నిటినీ అరికట్టడమే ఈ బిల్లు యొక్క ప్రధాన ఉద్దేశం. సెవెంత్ వన్, జిఎస్టి కొత్త సంస్కరణలు దేశంలో ఎన్ని సంవత్సరాల తర్వాత తీసుకురాబోతున్నారు? ఆన్సర్ ఎనిమిది సంవత్సరాలు. జిఎస్టి అమలైన ఎనిమిది సంవత్సరాల తర్వాత సంస్కరణలను ప్రవేశపెట్టబోతున్నారు.
Next eighth one, P M V B R Y Pradhan Mantri Viksit Bharat Rozgar Yojana ఏ సంవత్సరం నుంచి అమల్లోకి రానుంది? ఆన్సర్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి. ఉపాధి అవకాశాలను పెంచి ఆర్థిక వృద్ధి వేగవంతం చేయడమే ఈ స్కీమ్ యొక్క ప్రధాన ఉద్దేశం. నెక్స్ట్ నైన్త్ వన్, మణిపూర్లో రాష్ట్రపతి పాలన మరోసారి ఎంతకాలం పొడిగించబడింది? ఆన్సర్ సిక్స్ మంత్స్, ఆరు నెలలు. ఆల్రెడీ మణిపూర్లో ఉన్న రాష్ట్రపతి పాలనను రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదమూడు నుంచి ఫిబ్ర రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడు వరకు పొడిగించారు. అంటే ఆరు నెలలు పొడిగించారు. భారత్ నెట్ ప్రాజెక్ట్ ప్రధాన లక్ష్యం ఏమిటి? భారతదేశంలోని అన్ని గ్రామాలకు ఇంటర్నెట్ కనెక్టివిటీ అందించడమే భారత్ నెట్ ప్రాజెక్ట్ ప్రధాన లక్ష్యం. సభసార్ యాప్ను ప్రారంభించిన శాఖ ఏది? ఈ క్వశ్చన్ చూడండి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్ గురించి చదవండి బాగా, కంపల్సరీ ఈ టాపిక్లో ఒక క్వశ్చన్ వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. ఓకే, సభసార్ యాప్ను ప్రారంభించిన శాఖ ఏది? సమాధానం పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ. ఈ సభసార్ యాప్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే స పంచాయతీల సమావేశాలను ప్లాన్ చేయడం, కా వీడియో కాన్ఫరెన్స్లు, ప్రతి గ్రామానికి కనెక్టివిటీని నేరుగా అందించడం అనమాట. నెక్స్ట్ ట్వెల్త్ వన్, ఆగస్టు పదహైదు రెండు వేల ఇరవై ఐదున మొదటిసారి సభసార్ వినియోగం జరగనున్న రాష్ట్రం ఏది? ఆన్సర్ త్రిపుర. తొలి దశలో త్రిపురలోని పదకొండు వందల తొంభై నాలుగు గ్రామ పంచాయతీలు ఆగస్టు పదహైదు రెండు వేల ఇరవై ఐదున సభసార్ యాప్ ద్వారా గ్రామ సభల మినిట్స్ ఆఫ్ మీటింగ్ రూపొందించనున్నాయి. థర్టీన్త్, సభసార్ యాప్ ప్రస్తుతం ఎన్ని భారతీయ భాషల్లో అందుబాటులో ఉంది? సమాధానం పదమూడు భాషలు. ఇది భాషిని మిషన్తో అనుసంధానమై ఉంటుంది. నెక్స్ట్ ఫోర్టీన్త్, పారా అథ్లెట్ల కోసం స్కాలర్షిప్ ప్రోగ్రామ్ను ప్రారంభించిన సంస్థ ఏది? I I T Madras. I I T Madras S B I ఫౌండేషన్తో కలిసి పారా అథ్లెట్ల కోసం సాధికారత కోసం స్పోర్ట్స్ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ను ప్రారంభించింది. Next fifteenth, P L I S F P I పథకం ఏ రంగానికి సంబంధించినది? చూడండి, ఇలాంటి క్వశ్చన్స్ అబ్రివేషన్స్ వచ్చినప్పుడు మనకు తెలియకపోయినా కూడా క్వశ్చన్ ట్రిక్కీగా అప్లై చేయాలి ఎగ్జామ్లో మనం. సపోజ్ ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఏముంది? విద్య ఉంది. విద్య అంటే ఏంది? ఎడ్యుకేషన్. ఆ దాంట్లో ఎక్కడైనా ఈ ఉందా? లేదు. సో ఈ ఆన్సర్ అవ్వడానికి ఛాన్స్ లేదు. నెక్స్ట్ బి, ఆహార శుద్ధి పరిశ్రమ అంటే ఏంది? ఫుడ్ అంటే ఫుడ్ ప్రాసెసింగ్, ఫుడ్ ఎఫ్ ఉంది కదా, సో ఇది అవ్వడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఇంకా చూడాలి మనం, తెలియనప్పుడు ఇదంతా తెలిస్తే డైరెక్ట్ పెట్టేసేయండి, ఇంకా అప్పుడు ఏం ట్రిక్లు ఏం అవసరం లేదు. నెక్స్ట్ సి వ్యవసాయం. వ్యవసాయం అంటే ఏంది? అగ్రికల్చర్. ఏ ఉందా ఎక్కడైనా? లేదు, సో ఇది కాదు. డి ఔషధ పరిశ్రమ, ఔషధాలు అంటే మెడిసిన్స్, మెడి ఎం ఉందా? లేదు. సో ఏది ఆప్షన్ అవకాశాలు ఉన్నాయి మనకు తెలియనప్పుడు? ఆహారం అనేది ఎఫ్ అనేది ఫుడ్ ఎఫ్ ఉంది దాంట్లో. సో ఆన్సర్ వచ్చేసి బి ఆహార శుద్ధి పరిశ్రమ. పిఎల్ఐ ఎస్ఎఫ్ పిఐ యొక్క అబ్రివేషన్ ఏంటంటే production linked incentive scheme for food processing industry. ఈ పథకం అనేది ఆహార శుద్ధి రంగాన్ని ప్రోత్సహించడానికి అమలు అవుతుంది. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై రెండున అమెరికాలో సంభవించిన భూకంపం రిక్టర్ స్కేల్పై ఎంతగా నమోదు చేయబడింది? Answer seven point four to seven point five. మొదట భూకంపం తీవ్రత ఎనిమిదిగా రికార్డ్ అయింది. బట్ యుఎస్ భూకంప శాస్త్ర కేంద్రం దాన్ని సెవెన్ ఫైవ్గా నిర్ణయించారు. మళ్ళీ మన భారత జాతీయ భూకంప శాస్త్ర కేంద్రం సెవెన్ పాయింట్ ఫోర్గా ప్రకటించారు. నెక్స్ట్ సెవెంటీన్త్, పార్లమెంట్ సభ్యుల కోసం ప్రధాని మోదీ ఇటీవల ప్రారంభించిన కొత్త నివాస గృహాలు ఎక్కడ నిర్మించబడినాయి? ఆన్సర్ బాబా కడక్ సింగ్ మార్గ్. ఈ బాబా కడక్ సింగ్ మార్గ్ అనేది ఢిల్లీలో ఎంపీస్ కోసం ఆధునిక సౌకర్యాలతో కూడిన నూట ఎనభై నాలుగు ప్లాట్లతో నాలుగు టవర్లు అంటే నాలుగు బిల్డింగ్స్ టైప్ నిర్మించబడినాయి. ఎయిటీన్త్ వన్, పార్లమెంట్ సభ్యుల కోసం ఢిల్లీలో నిర్మించిన కొత్త నివాసాలలో ఎన్ని టవర్లు నిర్మించబడ్డాయి మరియు వాటి పేర్లు ఏంటి? సమాధానం నాలుగు టవర్లు. వాటి పేర్లు వచ్చేసి కృష్ణ, గోదావరి, హుగ్లీ, లకోస్. ఢిల్లీలో కడక్ మార్క్ సింగ్ అని చెప్పుకున్నాం కదా ఇంత ఇంతకు ముందు క్వశ్చన్లో, ఇది పార్లమెంట్ సభ్యుల కోసం నిర్మించిన టవర్లు. వాటి పేర్లు వచ్చేసి కృష్ణ, గోదావరి, హుగ్లీ, లకోస్. ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చనే, చూసుకోండి. రైట్, నైన్టీన్త్ వన్, భారత కేంద్ర మంత్రి మండలి ఇటీవల ఆమోదించిన నాలుగు కొత్త సెమీకండక్టర్ ప్రాజెక్టులు ఏ రాష్ట్రాల్లో ఏర్పాటు చేయబడుతున్నాయి? నాలుగు సెమీ కండక్టర్లు ఆమోదించినారు కదా, ఇవి నాలుగు మూడు రాష్ట్రాల్లోనే ఏర్పాటు అవుతున్నాయి. రెండు వచ్చేసి ఒడిశాలో, ఒకటి పంజాబ్లో, ఒకటి మన ఆంధ్రప్రదేశ్లో. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ రాష్ట్రాల్లో ఏ కంపెనీ, ఏ రాష్ట్రం ఒక్కో రాష్ట్రం ఒక్కో కంపెనీతో టైఅప్ అయ్యి ఈ ప్రాజెక్టులను చేస్తుంది అనమాట. అవి కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది, చూసుకోండి ఆన్సర్. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్, ఆంధ్రప్రదేశ్లో సెమీ కండక్టర్ యూనిట్ను ఏర్పాటు చేయనున్న సంస్థ ఏది? Answer ASIP, advanced system in package technologies ASIP. దక్షిణ కొరియాకు చెందిన అపాక్ట్ కంపెనీ లిమిటెడ్తో భాగస్వామ్యంగా ఆంధ్రప్రదేశ్లో కొత్త యూనిట్ను ఏర్పాటు చేస్తోంది. నెక్స్ట్ ట్వంటీ వన్, పదవ ఐటిగా సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీ. పదవ ఐటిగా సంయుక్త కమిటీ సమావేశం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పది నుంచి పద్నాలుగు వరకు న్యూఢిల్లీలోని వాణిజ్య భవన్లో జరిగింది.
ట్వంటీ సెకండ్, భారత వాణిజ్య విభాగం అదనపు కార్యదర్శి పదవ ఏఐటిగా సమావేశానికి సహ అధ్యక్షత వహించిన అధికారి ఎవరు? భారత వాణిజ్య విభాగం అదనపు కార్యదర్శి నితిన్ కుమార్ యాదవ్ మలేషియా ప్రతినిధితో కలిసి పదవ ఏఐటిగా సమావేశానికి సహ అధ్యక్షత వహించారు. అంటే నితిన్ కుమార్ యాదవ్ భారత వాణిజ్య విభాగం యొక్క అదనపు కార్యదర్శి అన్నమాట. ఈయనే సహ అధ్యక్షత మలేషియా ప్రతినిధితో షేర్ చేసుకున్నారు. నెక్స్ట్ ట్వంటీ థర్డ్, ప్రపంచ సింహాల దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆగస్టు పది. ప్రతి సంవత్సరం ఆగస్టు పదిన ప్రపంచ సింహాల దినోత్సవం జరుపుకుంటారు. నెక్స్ట్ ట్వంటీ ఫోర్త్, ప్రపంచ సింహాల దినోత్సవ వేడుకలకు కేంద్ర పర్యావరణ మంత్రి ఎవరు హాజరయ్యారు? Answer Shri Bhupendra Patel. Twenty fifth, C B S E south zone taekwondo పోటీల్లో సిల్వర్ మెడల్ గెలుచుకున్న విద్యార్థి ఎవరు? ఆన్సర్ సివి మనీష్ కుమార్. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో జరిగిన తైక్వాండో పోటీల్లో C V Manish Kumar silver medal సాధించారు. నెక్స్ట్ ట్వంటీ సిక్స్త్, కాలభైరవ అనేది ఏ రకానికి చెందిన మిషన్? రిమోట్ యుద్ధ విమానం లేదా డ్రోన్. ఇది బెంగళూరులోనే ఎఫ్డబ్ల్యూడిఏ సంస్థ అభివృద్ధి చేసిన తొలి స్వదేశీ మేల్ రిమోట్ యుద్ధ విమానం. దీని పేరే కాలభైరవ. మేల్ అంటే మీడియం ఆల్టిట్యూడ్ లాంగ్ ఎండ్యూరెన్స్ అని అర్థం. నెక్స్ట్ ట్వంటీ సెవెంత్, స్వదేశీ రిమోట్ యుద్ధ విమానమైనటువంటి కాలభైరవను అభివృద్ధి చేసిన సంస్థ ఏది? Answer F W D A. Lions Wedge Defence and Aerospace సంస్థ కాలభైరవ డ్రోన్ను అభివృద్ధి చేసింది. నెక్స్ట్, కాలభైరవ ఏ రకానికి చెందిన రిమోట్ యుద్ధ విమానం? Answer male type. Male అంటే medium altitude long endurance. Next twenty ninth, ఇటీవల కాలంలో ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్లో అధికారికంగా చేరిన దేశం ఏది? ఆన్సర్ వచ్చేసి బి నేపాల్. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై నాలుగున నేపాల్ ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్లో అధికారికంగా చేరింది. ఇది అంటే ఐబీసీఏ పెద్ద పులుల సంరక్షణలో తమ కట్టుబాట్లను సూచిస్తుంది. నెక్స్ట్ థర్టీయత్, గుజరాత్లో ప్రధాని మోదీ ప్రారంభించిన సుజుకి మోటార్స్ ప్లాంట్ ప్రధాన ఉత్పత్తి ఏమిటి? ఆన్సర్ వచ్చేసి సి బ్యాటరీ ఎలక్ట్రిక్ వాహనాలు. గుజరాత్లోని హన్సల్పూర్లోని సుజుకి మోటార్స్ ప్రైవేట్ ప్లాంట్లో బ్యాటరీ ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తి జరుగుతుంది. ఇక్కడి నుంచి వంద దేశాలకు ఎగుమతులు ప్రారంభించబడ్డాయి. నెక్స్ట్ థర్టీ ఫస్ట్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వన్ టైం స్విచ్ ఫెసిలిటీ ద్వారా ఏ స్కీమ్ నుంచి ఏ స్కీమ్కి మారవచ్చు? ఆన్సర్ వచ్చేసి యూపీఎస్ నుంచి ఎన్పిఎస్. అంటే ఇటీవల యూపీఎస్ స్కీమ్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. అంటే ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కి వెళితే మళ్ళీ తిరిగి యూపీఎస్ ఇష్టం యూపీఎస్ సిస్టమ్ అనేది ఇష్టం లేకపోతే ఒక్కసారి మాత్రమే ఎన్పిఎస్కి స్విచ్ అవ్వడానికి ఈ ఈ ఫెసిలిటీని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.
ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఫెసిలిటీ. నెక్స్ట్ థర్టీ టూ, భారత నౌకాదళంలో తొలిసారి ఒకేసారి ప్రారంభించబడిన యుద్ధ నౌకలు ఏవి? ఆన్సర్ వచ్చేసి I N S Himagiri and I N S Udayagiri. ఇవి విశాఖపట్నంలోని ఐఎన్ఎస్ సర్కార్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరియు నౌకాదళపతి అడ్మిరల్ త్రిపాఠి చేతుల మీదుగా ఒకటేసారి I N S Himagiri and I N S Udayagiri ప్రారంభమయ్యాయి. Next thirty three, E Y Ernst and Young నివేదిక ప్రకారం రెండు వేల ముప్పై ఎనిమిది నాటికి భారతదేశం ఏ స్థానంలో ఆర్థిక వ్యవస్థగా నిలుస్తుంది పీపీపీ టర్మ్స్లో? ఆన్సర్ వచ్చేసి రెండవ స్థానం. ఈవై ఎర్నెస్ట్ అండ్ యంగ్ నివేదిక ప్రకారం రెండు వేల ముప్పై ఎనిమిది నాటికి భారత్ కొనుగోలు శక్తి సమతుల్యత, పర్చేజింగ్ పవర్ పారిటీ పరంగా ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదుగుతుంది. నెక్స్ట్ థర్టీ ఫోర్, రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ అవార్డుల కోసం ఎంపికైన భారతీయ దర్శకుడు ఎవరు? దర్శకుడైనటువంటి ప రంజిత్ తన పాపా బుకా చిత్రంతో తొంభై ఎనిమిదవ అకాడమీ అవార్డ్స్లో ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిల్మ్ విభాగానికి ఎంపికయ్యారు. నెక్స్ట్ థర్టీ ఫైవ్, అమెరికా ప్రతిపాదన ప్రకారం విద్యార్థి వీసాలకు గరిష్ట కాల పరిమితి ఎంతగా నిర్ణయించారు? ఆన్సర్ వచ్చేసి ఫోర్ ఇయర్స్. అమెరికా కొత్త వీసా నిబంధనల ప్రకారం విద్యార్థి మరియు ఎక్స్చేంజ్ విజిటర్ వీసాలకు నాలుగు సంవత్సరాల గ- గరిష్ట కాల పరిమితి నిర్ణయించారు. నెక్స్ట్ థర్టీ సిక్స్, రెండు వేల ఇరవై ఐదు ఎస్సిఓ సదస్సు ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ వచ్చేసి చైనాలోని టియాన్జిన్. ఆగస్టు ముప్పై ఒకటి నుండి సెప్టెంబర్ ఫస్ట్ వరకు జరుగుతుంది. నెక్స్ట్ థర్టీ సెవెన్, జాతీయ క్రీడా దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ వచ్చేసి ఆగస్టు ట్వంటీ నైన్త్. జాతీయ క్రీడా దినోత్సవం హాకీ దిగ్గజ ధ్యాన్చంద్ జయంతి రోజున ఆగస్టు ట్వంటీ నైన్త్ జరుపుకుంటారు. నెక్స్ట్ థర్టీ ఎయిత్, తెలుగు భాషా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ వచ్చేసి ఆగస్టు ట్వంటీ నైన్త్. ఆధునిక తెలుగు వైతాళికుడైన గిడుగు రామ్మూర్తి పంతుల జయంతి రోజున ఆగస్టు ఇరవై తొమ్మిది తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటారు. క్రీడా దినోత్సవం కూడా ఆగస్టు ట్వంటీ నైన్తే. నెక్స్ట్ థర్టీ నైన్, భారత నావికాదళం నలభై ఏడవ వైస్ చీఫ్గా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటిన ఎవరు బాధ్యతలు చేపట్టారు? ఆన్సర్ వచ్చేసి సంజయ్ వాత్సాయన్. వైస్ అడ్మిరల్ సంజయ్ వాత్సాయన్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటవ తారీఖున భారత నావికాదళం నలభై ఏడవ వైస్ చైర్మన్గా వైస్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. నెక్స్ట్ ఫార్టీ, డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డులో ఉత్తమ నటుడుగా ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ వచ్చేసి షారుఖ్ ఖాన్. అలాగే ట్వెల్త్ ఫెయిల్ ఉత్తమ చిత్రంగా నిలిచింది.
Forty one Satish Dhawan Space Centre కొత్త డైరెక్టర్గా ఎవరు నియమించారు? ఎస్ పద్మకుమార్. ఎస్ పద్మకుమార్ షార్ డైరెక్టర్గా నియమితులయ్యారు. గత డైరెక్టర్ ఆర్ముగం రాజన్ను విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్కు బదిలీ చేశారు. Next forty two Free Republic of Venice ఏ ఖండంలో ఉంది? ఆన్సర్ వచ్చేసి యూరప్, ఇటలీకి సమీపంలో ఉంది. నెక్స్ట్ ఫార్టీ త్రీ రెండు వేల ఇరవై ఐదు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎంతమంది పోలీసు, అగ్నిమాపక, హెచ్జి అండ్ సిడి మరియు కరెక్షన్ సిబ్బందికి పతకాలు ప్రకటించబడ్డాయి? వెయ్యిన్ని తొంభై మందికి గ్యాలంటరీ మరియు సేవా పతకాలు ఇచ్చారు. వీటిలో శౌర్య పతకాలు మరియు సేవా పతకాలు అనేటివి లేవు, అవి వేరు. ఫార్టీ ఫోర్ చంద్రుడిపై అణు విద్యుత్ కేంద్రాన్ని ఏ ఏజెన్సీ ఏర్పాటు చేయాలని యోచిస్తోంది? ఆన్సర్ వచ్చేసి నాసా, యుఎస్ఏ. మానవ నివాసాలకు నిరంతర విద్యుత్ అవసరం కోసం నాసా రెండు వేల ముప్పై నాటికి చంద్రుడిపై అణు విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయాలని ఆలోచిస్తోంది. Next forty five Partition Horrors Remembrance Day ఎప్పుడు గుర్తు చేసుకుంటారు? ఆన్సర్ వచ్చేసి August fourteenth. Nineteen forty seven August పద్నాలుగున భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య విభజన జరిగింది. ఈ రోజునే పార్టీషన్ హారర్స్ రిమెంబ్రెన్స్ డేగా గుర్తు చేసుకుంటాము. నెక్స్ట్ ఫార్టీ సిక్స్ భారత్ సౌర పీవీ ఫోటోవోల్టాయిక్ మాడ్యూల్స్ తయారీ సామర్థ్యంలో ఎన్ని జిగావాట్స్ మైలురాయిని చేరుకుంది? ఆన్సర్ వచ్చేసి హండ్రెడ్ జిగావాట్స్. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో కేవలం టూ పాయింట్ త్రీ జిగావాట్స్ మాత్రమే ఉండేది. నెక్స్ట్ ఫార్టీ సెవెన్ రెండు వేల ఇరవై ఐదు శాఫ్ అండర్ సెవెంటీన్ మహిళల ఛాంపియన్షిప్ టైటిల్ను ఏ దేశం గెలుచుకుంది? Answer India. August ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు జరిగిన శాఫ్ అండర్ సెవెంటీన్ మహిళల ఛాంపియన్షిప్ ఫైనల్లో భారతదేశం నేపాల్ను ఐదు ఐదు సున్నాతో ఓడించి టైటిల్ను సొంతం చేసుకుంది. Next forty eight Department of Posts DIGIPIN సేవలను మెరుగుపరచడానికి ఏ సంస్థతో అవగాహన ఒప్పందం చేసుకుంది? ఆన్సర్ వచ్చేసి మ్యాప్ my India మ్యాపిల్స్ అనే సంస్థతో ఒక ఒప్పందాన్ని చేసుకుంది. ఈ ఒప్పందం ద్వారా తన డి పోస్టల్ డిపార్ట్మెంట్లో డిజిపిన్ సేవలను మెరుగుపరచడానికి ఉపయోగించుకుంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇది, Income Tax Act two thousand twenty five bill ఏ తేదీన పార్లమెంట్ ద్వారా భారతదేశంలో చట్టంగా మారింది? ఆన్సర్ వచ్చేసి August twenty first two thousand twenty five. Income tax అంటే రెండో బిల్లు, రెండు వే Income Tax two thousand twenty five bill రెండోసారి ప్రవేశపెట్టిన బిల్లు. ప్రెసిడెంట్ ఆమోదంతో ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున అది Income Tax Act two thousand twenty ఫైవ్గా చట్టంగా మారింది.
నెక్స్ట్ యాభైవది, రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ నెలలో చంద్రయాన్ త్రీ ల్యాండింగ్ వార్షికోత్సవాన్ని ఏ రోజున జరుపుకున్నారు? Answer August twenty three. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడున చంద్రయాన్ త్రీ విజయవంతంగా చంద్రుని దక్షిణ ధ్రువ ప్రాంతంలో ల్యాండ్ అయింది. ఈ దీని సందర్భంగా రెండు వేల ఇరవై ఐదులో రెండవ వార్షికోత్సవాన్ని జరుపుకున్నారు. ఓకే, ఆగస్ట్ నెలకు సంబంధించిన యాభై ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అందించాము. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.